श्री राहुल गांधी गारी नेतृत्व लो चटल लोग को सड़क से लेकर संसद तक जगह जगह पे इनके खिलाफ आवाज उठाए मगर प्रधानमंत्री उनके परिवार ने अदानी को बचाने के लिए किसी का आवाज सुनने के लिए वो लोग तैयार नहीं है इसीलिए लीडर ऑफ अपोजिशन इन लोकसभा श्री राहुल गांधी जी लोकसभा में आवाज उठाकर इनके खिलाफ कार्रवाई करने के लिए ज्वाइंट पार्लियामेंट्री कमिटी के लिए इन्हों डिमांड किए मगर नरेंद्र मोदी जवाब देना छोड़कर चार दिन पहले ही राज्यसभा लोकसभा बंद कर कर बाहर भाग गए इसीलिए आज हमारा अध्यक्ष अद्धिक, राष्ट्रीय अध्यक्ष खरगे जी हमारे नेता राहुल गांधी जी ने ऐलान किया हर प्रदेश में ईडी ऑफिस के सामने धरना धरना करकर इस देश को कैसे अदानी प्रदानी लूट रहे ये बात जनता के सामने रखने के लिए ऐलान किए इसीलिए आज के तारीख में ए से स मुंशी जी दे दे श्री सलमान कुर्सी जी हमारे भाई डिप्टी सीएम भट्ट विक्रमार्का जी मेरे साथ मंत्रियों एमपी एमएलसी एमएलए और कांग्रेस पार्टी के वरिष्ठ नेता कार्यकर्ता तक हजारों लोग गीदाज जमा होकर राहुल जी आवाज को मदद देने के लिए राहुल जी आप संघर्ष करो आपके साथ हम हैं आपके साथ हम रहेंगे ये जनता को लूटने वाले को जेल तक भेज देंगे जेल के अंदर डालेंगे तब तक हम आप, आपके साथ में रहने रहने के वादा करकर सब लोग यहां मौजूद हुए मित्राई रोज प्रधानमंत्री गारो पदे पदे రైల్వే స్టేషన్ లో నేను చాయ్ అమ్మి దేశానికి ప్రధానమంత్రిని ఆయన అని చెప్తుంటారు అలాంటి పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి ప్రధానమంత్రి అయితే తప్పకుండా పేదలకు మేలు జరుగుతుంది దళితులు గిరిజనులు బలహీన వర్గాలు మైనారిటీలకు ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందుతాయని దేశమంతా భావించింది కానీ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకున్న తరువాత ఈరోజు వెనక్కి తిరిగి చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి దేశ స్వతంత్రం వచ్చినప్పటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాలు ఈ దేశం యాభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తే నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలలో లక్ష పదిహేను వేల కోట్ల రూపాయల అప్పులు ఈ దేశం మీద తీసుకొచ్చి పెట్టిండు ఇవాళ దాదాపుగా భారతదేశం ఒక లక్ష ఎనభై నూట ఎనభై మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు అప్పుల్లో ఉంటే ఒక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే పదహారు మంది ప్రధానమంత్రులు చేసిన దానికంటే రెండంతల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని అప్పుల ఊపిలు ముంచాడు ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నా భిన్నం చేయడమే కాకుండా ఆనాడు చేసే అప్పుల కంటే రెండింతలు చేసి ఈ దేశంలో వారు నిర్మించింది కానీ వారు తీసుకొచ్చింది కానీ లేదు ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ ఈజ్ అవర్ ప్రయారిటీ అని వారి దేశంలో ఉన్న యూనివర్సిటీలన్నిటినీ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే ఈ దేశంలో ఉన్న పేదలు చదువుకుని అన్ని యూనివర్సిటీలను ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారే మొదలుపెట్టింది అదేవిధంగా ఈ దేశంలో కరువును పారదోలాలి అంటే సాగునీటి ప్రాజెక్టులను నిర్మించాలి అని బాక్రానంగల్ నుంచి నాగార్జున సాగర్ వరకు శ్రీశైలం నుంచి శ్రీరామ్ సాగర్ వరకు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు సాగునీటి ప్రాజెక్టులను తీసుకొచ్చిన ఒక దార్శనిక ప్రధాన మంత్రి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు ఆ తర్వాత శ్రీమంతులకే అందుబాటులో ఉన్న బ్యాంకులను భూస్వాముల దగ్గర జామీందారుల దగ్గర జాగిర్లా దగ్గర వేలాది లక్షలాది ఎకరాల భూములను బ్యాంకులను జాతీకరణ చేసి పేద ప్రజలకు బ్యాంకులను అందుబాటులోకి తీసుకొచ్చి పేదలకు అప్పులు ఇచ్చే విధంగా బ్యాంకులను తీర్చిదిద్దిన నాయకురాలు ఇందిరా గాంధీ గారు అదేవిధంగా సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి జాగీర్దారులు జమీందారుల దగ్గర ఉన్న కోట్లాది ఎకరాల భూములను ప్రభుత్వం గుంజుకొని దళితులకు గిరిజనులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద తోడు భూముల పట్టాల పేరు మీద శ్రీమతి ఇందిరా గాంధీ పేదలకు భూములను ఇచ్చి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంచి ఈ రోజు దేశంలో ఎస్సీ ఎస్టీల దగ్గర భూములు ఉన్నాయంటే శ్రీమతి ఇందిరా గాంధీ గారు ఇచ్చిన చేసిన సాహసోపేతమైన నిర్ణయం ఈ రోజు పేదల దగ్గర భూములు ఉన్నాయి అదే విధంగా మన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఆనాడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రావాల్సిన సందర్భంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రాలేదు ఈ దేశంలో పరిశ్రమలు ఆశించిన మేరకు నెలకొల్పలేదు ఇప్పుడు సాంకేతిక యుగం మారింది ఇరవై ఒకటవ శతాబ్దంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి ఆనాడు కొంత ఇండస్ట్రియల్ విప్లవంలో వెనుకబడ్డాం ఈ రోజు కంప్యూటర్ విప్లవం కంప్యూటర్ రెవల్యూషన్ రావాలి దేశంలో అని చెప్పి ఈ దేశానికి కంప్యూటర్ ని పరిచయం చేసి సాంకేతిక నిపుణులనిచ్చి టెలికాం వ్యవస్థను అభివృద్ధి పదం వైపు నడిపించి ఇవాళ ఈ దేశం ప్రపంచంతో పోటీ పడుతుంది అమెరికాలో సిలికాన్ వ్యాలీ మన చేతుల్లో ఉంది అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సాంకేతిక విప్లవం అన్న సంగతి ఈ రోజు మనం చర్చించుకోవాలి అదేవిధంగా స్థానిక సంస్థలలో ఈ రోజు ఇక్కడనే మా మేయర్ గారు ఉన్నారు చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ మహిళల చేతిలో అధికారం ఉన్నప్పుడే పరిపాలన ఉన్నప్పుడే పాలన బాగుపడుతుంది ప్రజాస్వామ్యం మనగడ సాధిస్తుందని మహిళా రిజర్వేషన్లని దేశంలో మొట్టమొదటి స్థానిక సంస్థలలో ప్రవేశపెట్టి రాజీవ్ గాంధీ గారు పునాదు లేచింది కాబట్టి ఈ రోజు వారి ఆలోచన విధానం ఈ దేశంలో చట్ట సభలలో కూడా మహిళా రిజర్వేషన్లు ఇవ్వడానికి పునాదు లేసిందన్న సంగతి ఈ రోజు మనం చర్చించుకోవాలి అదేవిధంగా పివి నరసింహారావు గారు సరళీకృత విధానాలు తీసుకొచ్చి ఆర్థికంగా ఈ దేశాన్ని బలోపేతం చేసి అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ప్రపంచానికే మార్గదర్శకంగా మనకు పివి నరసింహారావు గారు నిలబడ్డారు ఈ విధంగా ఈ దేశాన్ని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు లాల్ బహదూర్ శాస్త్రి గారు గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు అదేవిధంగా మన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు ఎంతో విజ్ఞతతో భవిష్యత్తును ఆలోచన చేసి భవిష్యత్ తరాల కోసం ప్రాణ త్యాగాలే చేయడమే కాకుండా ఈ దేశం యొక్క ప్రణాళికలు రచించి అన్ని రంగాలలో ఈ దేశాన్ని ముందుకు నడిపించింది మరి రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిండు నేను ఇవాళ అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను ఆనాడు గుజరాత్ నుంచి నరేంద్ర మోడీ ఈనాడు